హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. అందరూ టీ కాఫీ తాగేశారా ఫ్రెండ్స్? ఇంతకీ అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే ఒక టూ డేస్ నుంచి లైవ్ అయితే పెట్టట్లేదు. ఈరోజు లైవ్ పెడదాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఇక మన లైవ్ స్టార్ట్ అవుతుంది. ఇంతకీ షార్ట్ ఎందుకు తీసానంటే ఈ చిన్న వీడియో అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. హెల్త్కి అయితే చాలా మంచిదంటండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే లాంగ్ వీడియో కూడా ఉంది, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, చూసి కామెంట్ పెట్టండి. అలాగే లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా?
ఫ్రెండ్స్, ఇక్కడ ముళ్ళులు ముళ్ళులు కనపడుతుంది కదండి. చాలామంది పిచ్చి చెట్టు అని అంటూ ఉంటారు, బట్ కాదండి. ఈ కాయల వల్ల ఉపయోగం ఉంది అండ్ ముళ్ళుల వల్ల, ఆకుల వల్ల, ఏర్ల వల్ల కూడా ఉపయోగం ఉందంట ఫ్రెండ్స్. నేనైతే ఈ కాయలు మార్కెట్ నుంచి తీసుకొచ్చేసి కర్రీ అయితే చేశానండి. ఆ కర్రీ అయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇదైతే హెల్త్కి చాలా మంచిదని చెప్పాను కదండి. అదే అండి, షుగర్ పేషెంట్స్కి అండ్ పొడి దగ్గు ఎప్పుడు వస్తూ ఉంటుంది కదా, కొంతమందికి దగ్గు దమ్ము ఉంటుంది కదా, వాళ్ళకైతే ఈ కర్రీ పెడితే చాలా మంచిదంట ఫ్రెండ్స్. ఓకేనా? ఇది మేమైతే మార్కెట్ నుంచి తెచ్చుకున్నామండి. అండ్ అలాగే మీ చుట్టుపక్కల ఎక్కడన్నా ఉంటే ఖచ్చితంగా తీసుకొచ్చుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ కాయల్ని తెంపేటప్పుడు చాలా కేర్ఫుల్గా అయితే తెంపండి. చూసారు కదా ముళ్ళులు అయితే ఎలా ఉన్నాయో. వీటిని వచ్చేసి రాములకాయలు అని అంటారు అండ్ నేల వాగుడు అని కూడా అంటారండి కొంతమంది, బుడంకాయలు అని కూడా అంటారంటండి. మేమైతే నేల ములక్కాయలు అంటామండి. ఓకేనా ఫ్రెండ్స్, చిన్న లైక్ ఇవ్వండి.
ఓకేనా ఫ్రెండ్స్, చూసారా? నాకు తెలియనిది కూడా తెలుసుకొని మరి మీతో షేర్ చేసుకున్నానండి. అలాగే ఈ పిచ్చికాయలు తిన్న తింటారా తినరా అని కూడా కొంతమంది అనుకుంటూ ఉంటారు కదా. లాంగ్ వీడియోలో అయితే నేను తినడం కూడా పెట్టానండి. బాగానే ఉన్నాను ఫ్రెండ్స్, ఓకేనా? మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ వీడియోకి ఆ వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thank you so much అండి. Bye bye.